హాయ్ అండి అందరికీ. చూడండి బొప్పాయికాయ అండి, అది కూడా ఎంత ముగ్గిపోయిందనండి. చక్కటి కలర్ తోటి ఎంత బాగా తయారయ్యిందో. ఇది మా బాబు 4 రోజుల క్రితం ఎంత పెద్ద కాయ తెచ్చేసాడో, అది ఏం చేయాలా అని ఆలోచించుకుని ఈ విధంగా 2 రకాలు తయారు చేసి మీకు చూపిద్దామని చెప్పి ఇదిగో చూపిస్తున్నాను చూడండి. బొప్పాయి Halwa, అలాగే బొప్పాయి డ్రాగన్ ఫ్రూటు, అరటిపళ్ళు. ఎప్పుడూ రెగ్యులర్గా చెప్పే మాటేనండి, healthy foods and tasty foods అంటాను కదండి. అవి చేర్చి తయారు చేసిన మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. సలాడ్ని మనం మొదట చక్కగా డ్రాగన్ ఫ్రూట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని, అలాగే అరటిపండు ముక్కలు కూడా వేసి బొప్పాయి ముక్కలు కూడా చేర్చుకుని దానిలోకి ఎంతో హెల్దీ పౌడర్ అని చెప్తాను కదండి, దాల్చిన చెక్క, లవంగాలు, ఎలాచి డ్రై రోస్ట్ చేసిన పౌడర్ని వేసుకుని మనం వీలైతే చక్కగా సన్ఫ్లవరు, పంప్కిన్, పుచ్చగింజలు వాటిల్ని నానబెట్టుకునైనా వేసుకోవచ్చు, లేదా నేతిలో వేపుకుని కూడా వేసుకోవచ్చండి. దానిలోకి నిమ్మరసం అలాగే తేనె కూడా చేర్చి ఇదిగోండి మనం కలబెట్టుకుంటే ఎంతో రుచికరమైన ఫ్రూట్ సలాడ్ తయారైపోతుందండి. ఇది ఎంత టేస్ట్గా ఉంటుందో మనం మాటల్లో చెప్పలేము. చక్కగా పిల్లలకి కూడా ఎంత ఆరోగ్యకరమైన ఫుడ్ అనండి. ఈ విధంగా మీరు కూడా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇలా మనం రెగ్యులర్గా ఉండే ఫ్రూట్స్ తోటి, ఉన్న ఫ్రూట్స్ తోటే మనం వివిధ రకాలైన ఫ్రూట్స్ వేసుకుని సలాడ్ చేసుకోవచ్చండి. అలాగే మీకు ముందు వీడియోలో చూపించాను కదండి జ్యూస్లని, అలా కూడా తయారు చేసుకోవచ్చు. ఏది వీలైతే అది మనం చక్కగా పిల్లలకి తయారు చేసిస్తే ఎంత మంచిదోనండి ఈ ఫ్రూట్ సలాడ్. కానీ అలాగే చెప్పాను కదండి, ఫ్రూట్ సలాడ్ చేశాక ఇంకా కొద్దిగా ముక్కలు ఉంచాను కదా, వాటితోటి బొప్పాయి Halwa ఎలా చేయాలో మీకు చూపిస్తాను. బొప్పాయి ముక్కల్ని మనం మిక్సీలో ఆడుకుని మెత్తటి పేస్ట్లా చేసుకుని దానిలోకి మనం పంచదార ఎక్కువగా చేర్చుకోకుండా అరటిపళ్ళు ఉంటే వాటిని చేర్చేస్తే, అలాగే మనం ఖర్జూరం కానీ కిస్మిస్ని కూడా చేర్చుకుంటే పంచదార బాగా తగ్గించి వేసుకోవచ్చు. ఈ విధంగా మనం ఫ్రూట్స్ని బట్టి పంచదార కూడా చాలా తక్కువే పడుతుందండి.
చూడండి, మనం వీటిలన్నిటిని రెడీ చేసుకుంటే మనకి తయారు చేసుకునే విధానం కూడా ఎంతో సులువుగా అయిపోతుంది. బొప్పాయి ముక్కల్ని కట్ చేసి ఉంచుకుని, అలాగే అరటిపండు ముక్కలు కూడా కట్ చేసి ఉంచి, మనం నేతిలో పంప్కిన్, సన్ఫ్లవరు, జీడిపప్పు, బాదం పప్పుని సన్నగా తరిగి వేస్తే చాలా బాగుంటాయండి. వాటిని నేతిలో వేపుకుని పక్కకు తీసి పెట్టుకుని మనం తయారు చేసే విధానం ఎలాగో చూపిస్తాను చూడండి. ఈ బొప్పాయి Halwa అసలు ఎంత మంచిదోనండి పిల్లలకి కానీ, ఎప్పుడూ రెగ్యులర్గా చెప్పే మాటే, పెద్దలకు కానీ ఎంతో చాలా బలవర్ధకమైన ఆహారం అని చెప్పవచ్చు. అది కూడా ఈ బొప్పాయి Halwa ఎంత ఈజీగా తయారు చేసేసుకోవచ్చో. వీలైతే మనం పంచదార వేసుకోవచ్చు, లేదా బెల్లంతో అయినా చేసుకోవచ్చు. పంచదార అయినా బెల్లమైనా సరే చెప్పాను కదండి, మనం ఖర్జూరం, కిస్మిస్ కూడా చేర్చుకుంటే చాలా తక్కువ తక్కువగా వేసుకోవచ్చు పంచదార కానీ బెల్లాన్ని కానీ. ఇదిగోండి, ఈ విధంగా మనం మొదట బొప్పాయిని ముక్కలుగా కట్ చేసి మిక్సీలో వీలైనంత వరకు చాలా స్మూత్గా పేస్ట్ని ఆడుకోవాలండి. అలా తయారైన పేస్ట్ తోటి మీకు బొప్పాయి Halwa ఎలా తయారు చేయాలో చూపిస్తాను చూడండి. పై తొక్క మనం బొప్పాయికాయకి పై తొక్కని అస్సలు లేకుండా తీసేసుకోవాలండి. కొద్దిగా తొక్క ఉన్నట్టు అనిపించినా కూడా మనకి చేదుగా వచ్చేస్తుంది. కాబట్టి చాలా కేర్ఫుల్గా పై తొక్కని అంతటిని నీట్గా తీసేసుకోవాలి. ఈ విధంగా మనం బొప్పాయి ముక్కల్ని అలాగే అరటిపండు ముక్కలు వేసి మెత్తటి పేస్ట్ లాగా ఆడేసుకోవాలి. అలా ఆడేసుకున్న పేస్ట్ తోటి ఇప్పుడు మీకు బొప్పాయి Halwa ఎలా తయారు చేయాలో చూపిస్తాను చూడండి. ఒక 2-3 స్పూన్ల పొయ్యి మీద మూకుడు పెట్టి అది వేడెక్కాక 2-3 స్పూన్ల నెయ్యి వేసి ఆ నేతిలో మనం డ్రై ఫ్రూట్స్ని చక్కగా వేపించుకోవాలి. అలా వేపించుకుని పక్కన పెట్టుకుని తర్వాత ఏ విధంగా మీకు Halwa తయారు చేయాలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, నెయ్యి కాగాక సన్నగా తరిగిన బాదం, అలాగే జీడిపప్పు, పంప్కిన్, సన్ఫ్లవరు, పుచ్చగింజలు వీటిల్ని వేపేసుకుని పక్కకు తీసి పెట్టుకోవాలండి. అలా తీసి పెట్టుకున్నాక మనం ఒక చిన్న కప్పుడు పంచదార వేసి ఎప్పుడైనా సరే పంచదార కానీ బెల్లం కానీ వేసినప్పుడు హల్వాలు తయారు చేసేటప్పుడు పాకాన్ని ముదురు పాకం రానిస్తే మనం దానిలో చేర్చుకునే మిశ్రమాన్ని చేర్చాక కొంచెం కదుపుకున్నాక తక్కువ టైంలో మనకి హల్వా రెడీ అయిపోతుందండి. లేత పాకం రానిస్తే చాలా ఎక్కువ టైం పట్టేస్తుంది. ఈ విధంగా మనం డ్రై ఫ్రూట్స్ని అన్నిటినీ వేపి పక్కన పెట్టుకోవాలి. అలా వేపి పక్కన పెట్టుకున్నాక అప్పుడు మనం దానిలోకి పంచదార చేర్చేసుకోవాలండి. పంచదార చేర్చుకున్నాక ఈ పంచదారలోకి మనం చాలా తక్కువ అంటే తక్కువ వాటర్ని వేసుకోవాలి. ఇదిగోండి, అలా వేసుకున్నాక చక్కగా ముదురుపాకం వచ్చేటట్టుగా మనం కలబెట్టేసుకోవాలి. అలా కలుపుతూ ఉన్నప్పుడే పాకం వచ్చేసినట్టుగా అయిపోతుందండి పంచదార. చెప్పాను కదండి, బెల్లం అయితే బెల్లం వేసుకోవచ్చు, లేదా పంచదార కానీ వేసుకోవచ్చు. అలాగే ఖర్జూరాలు ఉన్న వాటిని మనం బొప్పాయి ముక్కలు ఆడుకునేటప్పుడు ఖర్జూరాన్ని కానీ కిస్మిస్ని కానీ చేర్చేసుకుంటే వాటిని కూడా చేర్చేసుకుని, ఇదిగోండి మిక్సీలో ఆడుకున్న పేస్టు ఈ విధంగా ఎంత మంచి కలర్లో వచ్చేసిందో చూడండి. అసలు ఎంత బాగున్నదో కలర్ చూస్తేనే. హల్వా కూడా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. నా వీడియోని కనుక కొత్తగా ఎవరైనా చూస్తుంటే పక్కనే ఉన్న బెల్ సింబల్ టచ్ చేస్తే మీకు నేను పెట్టే పోస్టులు రీచ్ అవుతాయండి. ఇదిగోండి, ఈ విధంగా మనం మొదట హైలో పెట్టేసుకుంటే కొంచెం బాగా చిందినట్టు అయిపోతుందండి. అందుకని చెప్పి అలా కాగకుండా కదుపుతూ ఉండాలి. తర్వాత సిమ్లో పెట్టుకుని బాగా దగ్గర పెట్టే వరకు కదుపుకుంటే ఇదిగోండి కొంచెం ఎక్కువసేపే పడుతుంది. ఇలాగా చక్కగా మూకుడి నుంచి వేరయ్యే వరకు మనం ఈ హల్వాని కలుపుతూనే ఉండాలండి. అసలు చూడడానికే చక్కటి కలర్ తోటి, అలాగే టేస్ట్ కూడా ఎంతో అతిమధురం అంటాం కదండి. అసలు ఎంత బాగా కుదిరిందో. దీనిలోకి మనం ఎప్పుడూ రెగ్యులర్గా చెప్పే మాటనండి, హెల్దీ చేర్చుకోవడం అంటే ఎంతో మంచిదని. అదేమిటంటే లవంగం, దాల్చిన చెక్క, ఎలాచీ పౌడర్ని కూడా కొద్దిగా వేసుకుని మనం కావాలనుకుంటే ఎలాచీ పౌడర్ విడిగా కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. ఇదిగోండి, లాస్ట్లో మనం ఒక 2 స్పూన్ల నేతిని వేసుకుని అలాగే డ్రై ఫ్రూట్స్ అన్నీ వేపుకున్నాం కదండి, వాటిని కూడా చేర్చి ఇంకా కాసేపు మనం బాగా కదుపుకుంటే మూకు నుంచి వేరైపోతుంది హల్వా. ఎంతో టేస్ట్గా మనకి హల్వా రెడీ అయిపోతుంది. ఈ హల్వా చూడడానికే కదండి, టేస్ట్ కూడా ఎంత అమోఘంగా ఉన్నదో. ఈ ఫ్రూట్ సలాడు అలాగే హల్వా కూడా మీకు నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఎంతో రుచికరమైన ఈ బొప్పాయి హల్వాని మీరు కూడా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. అసలు ఎంత హెల్దీ హల్వా అంటే ఇది బొప్పాయి మనకి తెలుసు కదండి ఎంత హెల్దీ ఫ్రూటో. అలాగే మనం దీనిలోకి ఇంకా బొప్పాయి అరటిపళ్ళు కూడా వేసాం కదండి, దానివలన ఇంకెంత హెల్దీ అండ్ టేస్టీ ఫుడ్ అని చెప్పవచ్చు. ఇదిగోండి, ఈ విధంగా చక్కగా బొప్పాయి హల్వా సిద్ధమైపోయింది. ఈ హల్వా కానీ అలాగే మీకు ఫ్రూట్స్తో తయారు చేసిన ఈ సలాడ్ కానీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.